కదిరి నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే ఊరుకోం, ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నిన్న కొన్ని పత్రికలలో ప్రచురించినటువంటి ముత్యాల చెరువు గ్రామం కదిరి మండలం దగ్గర ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వేసినటువంటి పునాదులకు సంబంధించి గౌరవ కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తక్షణమే స్పందించి రెవెన్యూ అధికారులను కబ్జాకు గురైన ఆ అక్రమ కట్టడాలను దగ్గర ఉండి కూల్చివేసిన అధికారులు ఇటువంటి కార్యక్రమాలు ఏ పార్టీ వారు చేసినా సహించేది లేదని మరియు రానున్న రోజుల్లో ప్రభుత్వ భూములను ఆక్రమించినటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని అటువంటి భూములన్నింటినీ కూడా ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతుందని ఆదేశించిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్.